Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆదివారం అమావాస్య ఎలాంటి విధి విధానాలు పాటిస్తే భయంకరమైన దోషాలు తొలగిపోయి అఖండ రాజయోగం పడుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అమావాస్య చాలా శక్తివంతమైన తిథి. ఆదివారం శక్తివంతమైన రోజు. ఆదివారంతో కూడిన అమావాస్య చాలా అరుదుగా వస్తుంది. అత్యంత శక్తివంతమైన రోజు. ఆదివారంతో కూడిన అమావాస్య రోజు రెండు శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే జీవితంలో తిరుగనేది ఉండదని పరిహార శాస్త్రంలో చెప్పారు. భయంకరమైన పితృదోషాలు, భయంకరమైన పితృశాపాలు, భయంకరమైన కాలసర్పదోషాలు వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి, నవగ్రహాలను ఒకేసారి ప్రసన్నం చేసుకోవటానికి ఆదివారం అమావాస్య రెండు శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. వాటిలో మొట్టమొదటి పరిహారం ఏంటంటే, నిమ్మకాయ పులిహోర ఎక్కడైనా దేవాలయం లోపల కానీ దేవాలయం బయట కానీ 11 మందికి పంచిపెట్టాలి. నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లు చేసుకొని లేదా పొట్లాల్లాగా కట్టుకొని దేవాలయం లోపల దేవాలయం బయట ఎక్కడైనా సరే 11 మందికి ఆ నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లు పంచిపెట్టాలి. అలా చేస్తే గ్రహాలన్నీ ఏకకాలంలో అనుగ్రహిస్తాయి, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆదివారం అమావాస్య పాటించాల్సిన ఇంకొక శక్తివంతమైన పరిహారం ఏంటంటే రావి చెట్టు పరిహారం. రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర శుభ్రం చేసి బియ్య పిండితో ముగ్గు వేయాలి. ఆ తర్వాత రావి చెట్టు దగ్గర నీళ్లు పోయాలి. కొంచెం పసుపు, కుంకుమ, గంధము రావి చెట్టు మొదట్లో వేసి అక్కడ ఒక పెద్ద మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిదను ఉంచాలి. ఎప్పుడూ కూడా ఒక మట్టి ప్రమిదలో దీపం పెట్టకూడదు. ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద పెట్టి దీపం పెట్టాలి. అలా మట్టి ప్రమిదలో దీపం పెట్టాలని పెద్ద మట్టి ప్రమిద పెట్టి దానిలో ఇంకొక పెద్ద మట్టి ప్రమిద ఉంచి అందులో ఆవాల నూనె పొయ్యాలి. మస్టర్డ్ ఆయిల్ అంటారు. ఆవాల నూనె పోసి 12 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. అంటే ఒకే దీపంలో 12 జ్యోతులు వెలగాలి. ఒకే ప్రమిదలో 12 దీపాలు వెలగాలి. అలా దీపం పెట్టి రావి చెట్టుకు 12 ప్రదక్షిణలు చేయాలి. ఇది రెండవ పరిహారం. ఈ రెండు పరిహారాలు ఆదివారం అమావాస్య రోజు చేస్తే అన్ని రకాలైన దోషాలను తొలగింపజేసుకోవచ్చు. అలాగే వీటితో పాటుగా ఇంట్లో కూడా పాటించే ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే, ఆదివారం అమావాస్య స్నానం చేసిన తర్వాత ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి ఆ నీళ్లలో రాళ్ల ఉప్పు కొద్దిగా కలిపి, రాళ్ల ఉప్పు కలిపినటువంటి ఆ గ్లాసుని మీ గృహంలో హాల్లో నైరుతి దిక్కులో పెట్టండి. ఆ రోజంతా ఆ గ్లాసు అలాగే ఉండేలాగా చూడండి. మర్నాడు స్నానం చేసిన తర్వాత నైరుతి మూలలో ఉంచినటువంటి ఆ రాళ్ల ఉప్పు కలిపిన నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇంటికి పట్టిన దిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు మొత్తం తొలగిపోతాయి. ఇంట్లో అనుకూల శక్తి పెరుగుతుంది. అలాగే adivaram amavasya రోజు ఎవరైనా ఆవుకి పచ్చగడ్డి తినిపించడానికి ధనం ఇచ్చినా లేదా స్వయంగా ఆవుకి పచ్చగడ్డి తినిపించినా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. అఖండ లక్ష్మీ కటాక్షం కలగాలంటే, ధన ఆగమనం అనేది విపరీతంగా జరగాలంటే adivaram amavasya రోజు లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం పెట్టిన తర్వాత అక్కడ ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళల్లో నవధాన్యాలు కొన్ని ఉంచి లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టండి. ఆ తర్వాత ఆ నవధాన్యాలు ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లండి. అవి మొలకలు వచ్చాక కొన్ని రోజులకు ఆవుకు తినిపించండి. ఈ పరిహారం చేసినా కూడా నిరంతర ధన ఆగమనం అనేటటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే adivaram amavasya రోజు వస్త్రదానం చేసిన అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు వీలైతే దగ్గరలో పారే నీళ్లు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బార్లీ గింజలు కొన్ని తీసుకోండి. ఆ బార్లీ గింజలు పాలతో కడిగేసి ఆ తర్వాత నీళ్లతో కడిగేసి పారే నీళ్ళల్లో బార్లీ గింజలు వదిలిపెట్టేసేయండి. కనీసం ఒక పావు కిలో బార్లీ గింజలు పాలతో కడిగి ఆ తర్వాత నీళ్లతో కడిగి పారే నీళ్ళల్లో వదిలిపెడితే మీకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ధనం విపరీతంగా వస్తుంది. ధన ఆగమనానికి ఈ బార్లీ గింజల పరిహారం కూడా ఆదివారంతో కూడిన అమావాస్య రోజు అద్భుతమైన ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. ఆదివారము అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ విధి విధానాలు పాటించండి. జాతక దోషాలు తొలగింపజేసుకొని అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో అనేక రకాలైన కష్ట నష్టాలతో సతమతం అయిపోతున్నారా? ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల్లో చిక్కుకుపోయారా? అయితే వీటన్నిటికీ చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. మా వీడియోస్ చూడండి, అన్ని సమస్యలకి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.